ఎందుకు బతుకుతున్నామో తెలియక, ఎక్కడికి వెళ్లాలో తెలియక బతుకు జీవుడా అంటూ ఆకలేస్తే చెత్తకుండీల వైపు, అలసిపోతే చెట్టు నీడవైపు చూసే అచేతన స్థితిలో బతుకుతున్న అనాథులు ఈ సమాజంలో అడుగడుగునా ఉన్నారు. అర్ధాకలి కడుపులతో, పస్తుల కడుపులతో సమాజ ఆదరణకు నోచుకోక కుంగుబాటుకు లోనై అర్ధాంతరంగా జీవితాన్ని ముగిస్తున్నారు. అలా దిక్కులేని స్థితిలో జీవిస్తున్న నిర్భాగ్యులను తీసుకువచ్చి పునర్జన్మనిస్తుంది yadadri bhuvanagiri జిల్లా చౌటుప్పల్లోని amma nanna anada ashramam.
అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
ఆగస్టు పదకొండవ తేదీన చౌటుప్పల్ మండలం తూప్రాన్పేట వద్ద జాతీయ రహదారిపై ఊడల్లా పెరిగిన జుట్టు గడ్డాలతో చేతిలో ఖాళీ నీళ్ల బాటిళ్లను పట్టుకుని గమ్యంలేని ప్రయాణం చేస్తున్నాడీ అభాగ్యుడు. మానసిక స్థితి సరిగా లేక మాసిన బట్టలతో పిచ్చివాడై తిరుగుతున్న అభాగ్యుడిని అనాథగా గుర్తించిన amma nanna అనాథ ఆశ్రమ సిబ్బంది తనను రక్షణాలయానికి చేర్చి మంచి జీవితాన్ని ఇచ్చేందుకు ప్రయత్నించగా పాపం ఎక్కడికి తీసుకువెళుతున్నారో తెలియక వచ్చేందుకు నిరాకరించాడు. రక్షణాలయానికి రావడం వలన జరిగే మేలు గురించి ఆ నిర్భాగ్యునికి తెలియజేయడంతో ఆశ్రమ వ్యానులో సేవాశ్రమానికి తీసుకువచ్చారు సిబ్బంది. వచ్చిన వెంటనే వసతి భవనంలోకి తీసుకువెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టగా సంతృప్తిగా తిన్నాడు. అనంతరం స్నానం చేయించేందుకు బట్టలు మార్చమని చెప్పగా రోడ్లపై దొరికిన వ్యర్థాలను జేబులలో పెట్టుకోవడంతో అతని షర్టు, ప్యాంటు జేబులలో ఉన్న ఆ వ్యర్థాలను తీశారు సిబ్బంది.
అనంతరం గుబురుగా పెరిగిన జుట్టు గడ్డాలను తొలగించి శుభ్రంగా స్నానం చేయించి రక్షణాలయంలో ప్రశాంతంగా జీవిస్తున్నాడు. అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో జీవిస్తున్న అభాగ్యులు కడుపు నిండా తింటూ ప్రశాంతంగా ఉంటున్నారంటే మీలాంటి సేవామూర్తుల వల్లనే, మీరు చేసే సాయంతోనే ఇదిగో ఇలా రోడ్లపై దిక్కులేని స్థితిలో జీవిస్తున్న అభాగ్యులను తీసుకువచ్చి వారికి కడుపు నిండా పెట్టి ఆశ్రయమివ్వడం జరుగుతుంది. ఈ అన్నార్తులు సంతృప్తిగా తినడం వలన ఆ పుణ్యమంతా మీదే. ఒక్కసారి ఈ సేవాశ్రమానికి వచ్చి ఈ అనాథులకు మీ చేతులతో అన్నదానం చేసి ఆయురారోగ్య వంశాభివృద్ధితో జీవించండి.